భువనగిరి జిల్లా కేంద్రంలో భారతరత్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భువనగిరి జిల్లా కేంద్రంలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా చేపట్టారు. ఈ యొక్క వేడుకల్లో జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత అధికారులు, వివిధ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం భారీ ర్యాలీ చేపట్టారు.
ఖచ్చితంగా భారతదేశంలో ప్రతి పౌరుడు రాజ్యాంగం ద్వారా హక్కులు పొందాలి. ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులన్నీ బడుగు బలహీన వర్గాలకు, నిమ్న జాతులకు చెందాలనే ఉద్దేశంతో ఆ మహనీయుడు ఆ రోజు రాజ్యాంగం రాసింది కాబట్టి ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక సర్పంచ్గా, ఎంపీటీసీగా అవుతున్నామంటే ఆ మహనీయుని ఆశీర్వాదం వల్లనే ఆ అతని అడుగుజాడలు నడిచి అతని ఆలోచనను ముందుకు తీసుకెళ్లి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఈ హక్కులను, అదేవిధంగా భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి అన్ని విధాల సర్వ హక్కులను పొందే అధికారం ఇచ్చినటువంటి ఆ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించి ఆయన ఆలోచనను మనం ఆచరించినప్పుడే నిజమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కు నివాళులర్పించినట్టు ఆ మహనీయుని ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.